ఎడారిలో సెలయేర్లు, జూలై ముప్పై. గిన్నెడు చన్నీళ్లు మాత్రము. మత్తయి సువార్త పదో అధ్యాయం నలభై రెండో వచనం. ఈ ప్రపంచంలో మనం బ్రతికేది ఒక్కసారే. నేను చేయదలుచుకున్న ఏ మంచి పనైనా, ఏ మనిషి కోసం, ఏ ఆత్మ కోసం చేయాలనుకున్న ఏ రకమైన సేవ అయినా, ఏ జంతువు పట్ల చూపదలుచుకున్న కరుణైనా ఇప్పుడే చేయాలి. దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాయిదా వేయకూడదు. ఎందుకంటే ఈ దారి వెంట మళ్ళీ రాము కదా. నువ్వేం చేశావన్నది కాదు, చేయకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలి సంధ్యలో నాలో మంట పెట్టి మదన పెడుతున్నదేదే. ఆప్యాయంగా పలకలేకపోయిన అనునయ వాక్యం, రాయడానికి నిర్లక్ష్యం చేసిన లేఖ, పంపుదామని మర్చిపోయిన పూల మంజరి, ఎదుటివాడి దారికి అడ్డంగా ఉన్న శిల, బలముండి కూడా దాన్ని తొలగించకుంటే ఎలా? హృదయ వేదనలో ఉన్నవాడికి ఓదార్పుగా ఒక్క మాట చెప్పలేదు. ఆప్యాయత, ఆత్మీయత, ఓ శీతల స్పర్శ చేతనై ఉండి కూడా తీరిక లేదు. చిన్న చిన్న పనులు చేయడం మానేశావు. జీవితకాలం స్వల్పమే, కష్టాలు కన్నీళ్ళు అధికమే. నీలోంచి జాలి కదలి రానంటోంది. కాలం తరలిపోతుంది. నువ్వేం చేశావన్నది కాదు, చెయ్యకుండా విడిచిపెట్టిందేమిటి? నీ జీవన మలిసంధిలో మనసులో మంటబెట్టి మదన పెడుతున్నది ఇదే. Praise the Lord.